హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome to Attitude of Gratitude and thank you so much అండి. మనం ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యాము. మన ఫ్యామిలీ ఇంతవరకు అంటే విత్ ఇన్ the one ఇయర్లోనే reach అవడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చాలా తక్కువ టైంలో మీరు నన్ను చాలా ఎక్కువ బ్లెస్ చేశారు. ఆల్వేస్ నేను కూడా మీకు అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్తో మీరు రీచ్ అవ్వాల్సిన గోల్స్కి రీచ్ అవ్వడానికి I promise you different different techniques అన్నీ కూడా మీకు నేర్పిస్తూ వస్తాను అనేసి. లైక్ అలాగే క్లాసెస్లో కూడా కంటిన్యూస్గా మెడిటేషన్స్ అన్నీ ఎలా చేసుకోవాలి, ఎలా మనం లైఫ్లో నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి, ఎలా నెగిటివిటీని తీసేయాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తూ వస్తున్నాను. సో అలా నేను నేర్పిస్తున్నప్పుడు మీరు నేర్చుకుంటున్నారు కాబట్టి ఎంతోమంది వాళ్ళ లైఫ్లో జరిగిన వాటిని షేర్ చేసుకుంటున్నారు. నా మెయిన్ గ్రూప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అట్లీస్ట్ మంత్లో కొన్ని సక్సెస్ఫుల్ స్టోరీస్ అయినా వస్తూ ఉంటాయి. అండ్ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే అండి, యూట్యూబ్లో ఎవరైతే వీడియోస్ చూస్తారో ఎనీ కైండ్ ఆఫ్ అంటే లైక్ దీనికి పబ్లిక్ గ్రాటిట్యూడ్ చెప్పాలి అని నేను కంపల్సరీ చెప్పినప్పుడు లైక్ ఉల్ఫ్ కానివ్వండి, హెకాటే కానివ్వండి, లేకపోతే లాస్ట్ టైం ఫీనిక్స్ కానివ్వండి, what ever కొన్ని టెక్నిక్స్ ఏంజల్స్కి సంబంధించినవి ఇలా ఉన్నప్పుడు మీరు పబ్లిక్ గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. కాళికామాత, ఓకే, అండ్ లక్ష్మీమాతకి సంబంధించినవి కంపల్సరీ అట్లీస్ట్ ఆ వీడియో కిందకో లేకపోతే ఇంకేదైనా కొత్త వీడియో ఉన్నప్పుడు దానిలో దాని కింద మీ మెసేజ్లో అయినా సరే how you started and how you achieved అనేది మాత్రం కంపల్సరీ మెసేజ్ పెట్టండి. ఎందుకంటే public gratitude is very very important అండి. And this year is the Mars year. Already Phoenix గురించి మీకు నేను చెప్పాను. సో ఈ రోజు ఒక డిఫరెంట్ టెక్నిక్తో మీ ముందుకు వచ్చానండి. చాలామంది ఏంటనంటే వేరే వాళ్ళతో ఏమి షేర్ చేసుకోలేరు, కానీ వేరే వాళ్ళ ఐడియాలజీని, వేరే వాళ్ళ నెగిటివ్ని మాత్రం తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఏదైనా మనకు నచ్చిన ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు అందరూ బాగుంది అని అనాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ అందులో అందరికీ అదే వస్తువు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఎనిమిది మందికి నచ్చి ఇద్దరికి నచ్చకపోవచ్చు. ఆ ఇద్దరు ఆ వస్తువుకి ఏవైతే వంక పెట్టి ఇది బాగాలేదు, ఎందుకు బాగాలేదు, ఇంతకన్నా తక్కువకి వస్తుంది, కలర్ బాగాలేదు, ఇది నీకు సూట్ కాదు, ఇది ఆటోమేటిక్గానే మీ బ్రెయిన్ని ఆక్యుపై చేసేస్తుంది. అలాగే మీరు చదువుకున్న చదువు కానీ, చేస్తున్న ఉద్యోగం కానీ, బిజినెస్ చేయాలనుకునేటప్పుడు కానీ, ఏదైనా సరే మోటివేషన్ ఎనిమిది మంది చేసిన ఇద్దరు డీమోటివేషన్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు తెలియకుండానే మీకు మీరు లో అయిపోతూ ఉంటారు. అలా లో ఎనర్జీలో ఉన్నప్పుడు మీకు మీ చుట్టూ ఉండేటటువంటి స్పిరిట్ గైడ్స్ కానివ్వండి, ఏంజల్స్ కానివ్వండి, లేకపోతే మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ కానివ్వండి, నేచర్ కానివ్వండి, డేటీస్ కానివ్వండి, ఎక్స్పీరియన్స్ కానివ్వండి, ఎవరైనా సరే five elements, everything, anything anything మనకి హెల్ప్ చేస్తూనే ఉంటారండి. అలా హెల్ప్ చేస్తున్నప్పుడు మనం వాళ్ళ హెల్ప్ తీసుకొని ప్రజెంట్ ఏమైతే మనకి నెగిటివ్ సిచ్యువేషన్ ఉందో దాన్ని దాటేసి వెళ్ళిపోవాలి. సో అలా మీకు హెల్ప్ చేసే వాటిల్లో ఇప్పటికే నేను చాలా వాటిని, కొత్త వాటిని పరిచయం చేశాను. This is the simple technique. మనకి ఆల్వేస్ ప్రొటెక్ట్ చేయటానికి ఏంజల్స్ అనేవి ఉంటాయండి. అఫ్ కోర్స్ అది మీరు బిలీవ్ చేస్తేనే. ఓకే, I strongly believing అండి. Because నేను ఎన్నిసార్లు ఆర్కేంజల్ మైకేల్ కానీ, రెఫెల్ కానీ, ఏరియల్ కానీ, చామ్యూల్ కానీ ఇలా ఏదైతే హెల్ప్ తీసుకుంటూ ఉంటానో ఆ ప్రతి దానికి నాకు ఎప్పుడు పాజిటివ్ అండ్ చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. సో ఇప్పుడు మీకు మీ యొక్క నెగిటివ్ థాట్స్ని పాజిటివ్గా మార్చడానికి ఒక టెక్నిక్ నేర్పిస్తాను. సో ఇక్కడ మనకి సెవెన్ ఏంజిల్స్ మన యొక్క కోరిక నెరవేర్చుకోవడానికి, తొందరగా అవ్వడానికి, అట్ the same time దాని నుంచి పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి మనకి సెవెన్ ఏంజిల్స్ హెల్ప్ చేస్తాయండి. సో ఆ ప్రేయర్ కూడా మీకు నేను ఇస్తాను. కానీ ఫస్ట్ మీరు ఏం చేయాలి, కామ్గా ఉండే ఒక ప్లేస్లో కూర్చోండి. Always meditation is the key all, నేను అందరికీ చెప్తూ ఉంటానన్నమాట. సో మీ ఇల్లు ఖచ్చితంగా క్లిన్జ్డ్గా ఉండాలండి. ఓకే, అలా క్లిన్జ్డ్గా ఉన్నప్పుడు మీరు ఏవైతే రిచువల్స్ ఇంట్లో చేస్తూ ఉంటారో అప్పుడు అది మీకు పనిచేస్తుంది అనమాట. ఒకవేళ మీ ఇంట్లో అంత నెగిటివ్ ఎనర్జీని పెట్టుకొని మీరు మెడిటేషన్ చేస్తూ ఉంటే లాట్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. అలా జరిగేటప్పుడు మీరు ఏం చేస్తారనంటే ఫస్ట్ హౌస్ని క్లీన్స్ చేయండి. హౌస్ క్లీన్స్ చేసిన తర్వాత ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చోండి. ఇది మీరు ఏ ప్లేస్ అయితే చూస్ చేసుకుంటారో ఆ ప్లేస్ డైలీ అక్కడే కూర్చొని మీరు ఈ మెడిటేషన్ చేయాలన్నమాట. ఫస్ట్ ఏం చేయాలంటే ఏంజల్స్కి ఒక లెటర్ రాయండి. అండ్ నేను మీకు ఒక ప్రేయర్ని ఇక్కడ షేర్ చేస్తాను. ఆ ప్రేయర్ చెప్పిన తర్వాత then అప్పుడు లెటర్లో my dear angels thank you యూనివర్స్తో start చేయాలండి. స్టార్ట్ చేసి అసలు మీ సిచ్యువేషన్ ఏంటి, మిమ్మల్ని ఎవరు హర్ట్ చేశారు, లేదా మీరే మీకుగా నెగిటివ్ థాట్స్ని పెంచుకుంటున్నారా, లేకపోతే మీరు అనుకున్నవి రీచ్ కాలేక ఏదైనా ఇబ్బంది పడుతున్నారా, మిమ్మల్ని ఆఫీస్లో కానీ బిజినెస్లో కానీ ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా, వైఫ్ అండ్ హస్బెండ్స్లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ గిల్లి కజ్జాలు కానీ వస్తున్నాయా, అత్తగారు మాంగారు కోడలు ఇట్లా ఎన్ని కైండ్ ఆఫ్ రిలేషన్షిప్లో కానీ, ఆర్ ఎల్స్ మీ మనీ ఎవరైనా తీసుకుని ఇవ్వడం లేదా, మొత్తం డీటెయిల్గా ఏంజిల్కి ఒక లెటర్ రాయండి. రాసిన తర్వాత ఈ లెటర్ని మీరు ఏం చేస్తారనంటే మీ బుక్స్లో కానీ ఎక్కడైనా సరే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు మర్చిపోండి. ఓకే, నెక్స్ట్ డే వరకు కూడా దీని సంగతి మీకు అసలు అవసరం లేదు. ఓకే, క్లియర్గా వినండి. ఏంజిల్కి మెడిటేషన్ చేసే ముందు ప్రేయర్ చదవాలి. ఆ ప్రేయర్ చదివిన తర్వాత మీరు ఏం రాసారో దాన్ని ఇంకొకసారి మీరు చదవాలి. చదివిన తర్వాత దాని మీద మెడిటేషన్ చేయాలి. మీరు అంటే లైక్ ఒక ఫ్రెండ్ మీ దగ్గరకు వచ్చింది, మీ బెస్ట్ ఫ్రెండ్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎలా మాట్లాడతారు? ఓకే, ఇక్కడ కూడా మీకు ఇమేజెస్ ఇస్తున్నాను కదండి, ఏంజల్స్ అనేవి అంత ప్యూర్గా ఉంటాయన్నమాట. సో అందులో మీకు ఎక్కడి నుంచి ఏ రిలేమ్ నుంచి ఒక ఏంజిల్ మీకు కనెక్ట్ అవుతుందో we don't know. చాలా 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 ఎనర్జీస్ మన చుట్టూ ఉంటాయన్నమాట. సో ఒక ఏంజిల్, దానికి ఏంజిల్ అని పేరు పెట్టుకోండి. ఆ ఏంజిల్కి మీకు కావాల్సిన ఏదైనా పేరు కూడా పెట్టుకోవచ్చు, లైక్ ఒక ఫ్రెండ్ పేరు కానీ, బట్ it's like angel అలా పెట్టుకుంటే ఇనఫ్ అనమాట అండి. పెట్టుకొని తనతో మొత్తం అంతా షేర్ చేసుకోండి. షేర్ చేసుకున్న తర్వాత then ఫస్ట్ సెవెన్ డేస్ కూడా మీరు సేమ్ ఇదే ప్రాసెస్ని చేయాలండి. ఓకే, ఆ లెటర్నే మళ్ళీ నెక్స్ట్ డే తీసి ఇది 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 ఇలా జరుగుతుంది అని మళ్ళీ చెప్పి మళ్ళీ మీరు సేమ్ మెడిటేషన్ చేయాలి. దాని తర్వాత ఆఫ్టర్ సెవెన్ డేస్ తర్వాత ఆఫ్టర్ సెవెన్ డేస్ తర్వాత ఈ లెటర్కి ఏంజిల్ దగ్గర నుంచి మీకు రిప్లై వచ్చింది. రిప్లై ఎలా కావాలి, మీకు ఎలా కావాలో సేమ్ అదే రాయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక fee fifty thousand rupees one వీక్లో నేను పే చేయాలి. అలా పే చేయాలి అన్నప్పుడు okay thank you so much, నీ ఫీజుని నేను ఆల్రెడీ పే చేసేసాను, కావాలంటే చూసుకో, నువ్వు ఇప్పుడు ఫ్రీ అయిపోయావు, ఆర్ ఎల్స్ నీ జాబ్ నీకు వచ్చేసింది కదా, సో పార్టీ ఇస్తున్నావు కదా, లైక్ that. ఒక ఏంజిల్ అంటే ఒక ఏంజిల్ ఫ్రెండ్ మీకు ఒక లెటర్ అన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే, మ్యారేజ్ ఉంది, చక్కగా నీకు మ్యారేజ్ సెట్ అయింది కదా, నీకు కావాల్సిన పర్సన్ ఎలా కావాలో అలా అనుకుంటున్నావు, అలాంటి పర్సనే నీకు దొరికాడు, so thank you so much అని ఏంజల్ నుంచి మీకు ఒక లెటర్ వచ్చినట్టుగా ఒక సెవెన్ డేస్ సేమ్ అదే లెటర్ని రిపీటెడ్గా చదువుతూ అట్ the same time మీరు ఈ సెవెన్ డేస్ని కంటిన్యూ చేయాలండి. ఓకే, లేటర్ ఆన్ నెక్స్ట్ ఏం చేయాలంటే మళ్ళీ సెవెన్ డేస్ ఏదైతే ఉంటుందో ఆ సెవెన్ డేస్ మీరు మళ్ళీ ఏంజిల్కి అన్నీ సక్సెస్ఫుల్గా thank you so much my dear angel, fifty thousand salary నేను డ్రా చేసుకున్నాను, thank you so much my dear angel, నేను ఏదైతే జాబ్ అనుకున్నానో ఆ జాబ్ నాకు వచ్చింది, thank you so much, ఎలాంటి పర్సన్ నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను అలాంటి పర్సన్ నా లైఫ్లోకి వచ్చి నేను చాలా సంతోషంగా ఉన్నాను, జాబ్లో చాలా బాగున్నాను, వీసా నాకు వచ్చింది, గోల్డ్ విడిపించుకున్నాను, నేను నెక్స్ట్ వచ్చి కొత్త గోల్డ్ని కొనుక్కున్నాను, నాకు సొంత ఇల్లు కావాలనుకున్నాను, దానికి కావాల్సినటువంటి లోన్స్ అండ్ ఎవ్రీథింగ్ ఏదైతే తీసుకోవాలనుకున్నా అన్నీ సెట్ అయిపోయినాయి. ఇట్లా ఎవ్రీథింగ్ మీరు మళ్ళీ ఇంకొకసారి ఏంజిల్కి లెటర్ రాయాలండి. ఎలా సక్సెస్ఫుల్గా మీ నుండి తనకి ఇంకొక letter. Okay, three times twenty one days అండి. ఇది ట్వంటీ వన్ డేస్ రిచువల్ మీరు కంపల్సరీ చేయాల్సిందే. ఓకే, ఫస్ట్ ఏంటండి, మీరు మీకున్నవి ఏవైతే ప్రజెంట్ మీరు అనుభవిస్తున్న నెగిటివ్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయో అవి ఒక ఫ్రెండ్కి షేర్ చేసుకున్నట్టు ఏంజిల్కి లెటర్ రాయాలి. అదే సెవెన్ డేస్ మీరు కంటిన్యూస్గా దాని నుంచి ఒక రిప్లై వస్తుందని మీరు ఎదురు చూస్తూ ఉండాలి. అండ్ మీకు తెలియకుండానే మీరు ఫస్ట్ డే రోజున లెటర్ రాసినప్పుడే మీ చుట్టూ పాజిటివ్నెస్ పెరగడం మొదలు పెడుతుంది. Because like మీకు ఏంజిల్ కంపల్సరీ నెగిటివ్ నుంచి తీసేసి పాజిటివ్లో వేస్తుందని మీరు బిలీవ్ చేస్తారనమాట. సో మీ ఎప్పుడైతే మీ థాట్స్లో మీ వైబ్రేషన్లో పాజిటివ్నెస్ స్టార్ట్ అవుతుందో మీ చుట్టూ కూడా పాజిటివ్నెస్. అండ్ గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ ఏంజిల్ నుంచి మీకు నీ నీ కోసం అన్నీ సెట్ చేసేసాను, సో నెక్స్ట్ నువ్వు అందులోకి వెళ్ళడమే, లైక్ అంటే పాజిటివ్ రిలెంలోకి నువ్వు వెళ్ళిపోవడమే. మన వాళ్ళ రిలెమ్స్లో మనం హ్యాపీగా ఉన్నట్టుగా ఫీల్ అవ్వాలన్నమాట. వాళ్ళ రాజ్యంలో మనం ఉన్నట్టు, వాళ్ళ అంటే వాళ్ళ రాజ్యంలో మనం చాలా ప్రొటెక్టెడ్గా ఉన్నట్టు. నెక్స్ట్ లెటర్ ఏంటండి, మీరు వాళ్ళకి రాసే లెటర్, అది కూడా సక్సెస్ఫుల్ అయిపోయినట్టుగా రాయాలన్నమాట. ఈ three letters twenty one days complete కాగానే ఎక్కడైనా ఒక డైరీలో పెట్టేసి వదిలేసేయండి. అండ్ మీరు ఎప్పుడైతే ఇందులో ఏది కంప్లీట్ అవుతుందో ఇలా ట్వంటీ వన్ డేస్ మీరు ఆగకుండా చేసినప్పుడు ఖచ్చితంగా మీ పనులు అయిపోతాయి అన్నమాట. సో ఒకవేళ ఏదైనా పనికి టైం తీసుకునే ఉంటే కనుక, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్స్ కానీ, ప్రెగ్నెన్సీ కానీ, లేకపోతే సమ్ టైమ్స్ కొన్ని థింగ్స్కి టైం టేకింగ్ థింగ్స్ ఉంటాయి కదండి, అలాంటి టైంలో మాత్రం మీరు కొంత వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ విత్ the forget అండి, అండ్ లైక్ అంటే let go చేసేసి వదిలేసేయండి. సో ఇప్పుడు ఏమవుతుంది మీకు, సెవెన్ డేస్ మీ letter, seven days angel letter, again me letter, seven days, twenty one days మీకు తెలియకుండానే ఒక ఏంజిల్తో మీరు కనెక్ట్ అయి ఉంటారు. ఏంజిల్ పవర్ ఎలా ఉంటుందంటే అండి, మనకి తెలియకుండానే అసలు మనకు కావాల్సిన ఏవైతే ఉన్నాయో అవి ఈజీగా అయిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈజీగా మీకోసం అన్నీ తెచ్చిపెట్టడానికి ట్రై చేస్తుంటాయి. అఫ్కోర్స్ మీకు చాలా మటుకు ఏంజిల్స్ పేర్లు తెలియదు కాబట్టి ఆర్కేంజల్ మైకిల్ అవ్వండి, చామ్యూల్ అవ్వండి, ఏరియల్ అవ్వండి, what ever what ever మీకు అందుకే నేమ్స్తో సంబంధం లేకుండా సెవెన్ ఏంజల్స్ అంటారు వీటిని. ఆ సెవెన్ ఏంజల్స్ ఏవైతే ఉంటాయో మీకు ఆల్వేస్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయటానికే ఉంటాయన్నమాట. సో మీకు ఏం కావాలి అనేది, మీకు ఎలా ఉంటే బాగుంటుంది అనేసి వాటికి తెలుస్తుంది. సో దాని ప్రకారం మీకు హెల్ప్ చేస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, మీరు ఇలాంటివి చేస్తున్నప్పుడు మ్యాక్సిమం నెగిటివ్ థాట్స్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు హెల్ప్ చేయడానికి ఒక నేచర్ పవర్ అనేది వచ్చేసినప్పుడు మీరు అమ్మో ఇది ఎప్పుడు ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది, దేని వల్ల జరుగుతుంది, ఇలాంటివన్నిటినీ కూడా మీరు స్టాప్ చేసేసేయాలి. ఎప్పుడైతే మీరు ఇలాంటి వాటన్నిటిని స్టాప్ చేసి పాజిటివ్గా ఆలోచిస్తారు. చాలామంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే అండి, ఈరోజు ఒక పని చేస్తాం మనం, ఏంజిల్కి ఒక లెటర్ రాసాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెక్నిక్ చేస్తున్నాం అనుకోండి, ఈ రోజే రిజల్ట్స్ కావాలి. సంవత్సరాలు సంవత్సరాలు మీరు పెంచుకున్న నెగిటివిటీ మొత్తాన్ని ఒక్క రోజులోనే తీసేయమని యూనివర్స్ని అడుగుతుండ్రు. అసలు అలాంటి జరగనే జరగదండి. ఒకవేళ ఎవరైనా సరే మీకు చెప్తే కనుక it's like అబద్ధం అంతే, సింపుల్గా. ఒక్క రోజులో అయ్యేవి కొన్నే ఉంటాయండి, ఓకే. కానీ కొంత నెగిటివిటీ, ఇప్పుడు for example wife and husband మధ్యలో క్లాషెస్ వచ్చినాయి అనుకోండి, అట్లీస్ట్ వాళ్ళు ఎందుకు హర్ట్ అయ్యారు, అదర్ పర్సన్ మన పార్ట్నర్ ఎందుకు హర్ట్ అయ్యారు, రీజన్ ఏంటి, తన చుట్టూ ఉన్న పాసిబిలిటీస్ ఏంటి, ఎందుకు ఆ రోజు అలా అవ్వాల్సి వచ్చింది, ఒక్కరు కూడా ఆలోచించరండి. నేను అనుకున్నాను అది జరగలేదు. ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే మీకు నచ్చిన మెంటాలిటీని మీకు నచ్చిన విధంగా ఎదుటి వాళ్ళను ఉండమని మీరు ఫోర్స్ చేస్తున్నారు. సో అప్పుడు థింగ్స్ అనేవి అస్సలు పాజిటివ్గా వర్కౌట్ కావండి. మీకేం కావాలో మీరు చేసుకోవాలి. ప్రేమ అనేది ఇచ్చేది మాత్రమే. మీరు ఎక్స్పెక్ట్ చేసి నాకు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగే అర్థం చేసుకోవాలి, నువ్వు నాతో ఇలాగే బిహేవ్ చేయాలి, ఇలా మీరు ఎప్పుడైతే రిస్ట్రిక్షన్స్ పెడతారో తెలియకుండానే మనుషులు దగ్గరగా ఉంటారు కానీ మనసులన్నీ దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయండి. అందుకే చాలా వరకు రిలేషన్షిప్ విషయంలో వర్కౌట్ కాకుండా ఉంటుంది. అలాగే ఈ విషయం ఒక not only wife and husband అండి, కపుల్ విషయంలోనే కాదు, రిలేషన్షిప్ అంటే మన బంధువుల విషయంలో కూడా ఇదే చేస్తామన్నమాట. మనం ఏదైనా సీక్రెట్ దాయమని చెప్పినప్పుడు అసలు మన సీక్రెట్స్ని వేరే వాళ్ళు షేర్ చేసుకుంటేనే అది సీక్రెట్ కాదన్న విషయాన్ని మీరు మర్చిపోవండి. మీ మనసులో ఉంటేనే అది సీక్రెట్. నేను చాలాసార్లు చెప్పాను మీకు నేను. అలా కాకుండా మీరు మీ చుట్టాలకి ఎవరో ఒకరికి చెప్పి ఎవరికి చెప్పకే నేను నీకు చెప్తున్నట్టు షేర్ చేసుకుంటున్నట్టు అని అంటారు. చాలా సింపుల్గా, అంటే చాలా వరకు నెగిటివ్ ఎనర్జీస్ ఎలా వస్తాయో చెప్తున్నాను మీకు నేను.
అసలు మీరు బయటకు చెప్పడమే పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ అనమాట. అది అప్పుడు వాళ్ళని చెప్పొద్దనడం ఇంకా బిగ్గెస్ట్ మిస్టేక్. ఎందుకనంటే మీతో ఫ్రెండ్షిప్ ఉన్నంతకాలం అది బాగుంటుందండి. ఎప్పుడైతే మీకు వాళ్ళకి చెడుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మీ దగ్గర ఉండేటటువంటి మైనస్ పాయింట్స్ అన్నిటినీ కూడా కలెక్ట్ చేసి వేరే వాళ్ళ దగ్గర మెప్పు పొందడానికి ఆర్ఎల్స్ మిమ్మల్నే నెగిటివ్ అనుకోవడానికి వాళ్ళు చాలా వరకు తాపత్రయపడుతూనే ఉంటారనమాట. అందుకేనండి వేరే వాళ్ళవి మీకు అనవసరం, మీరు పట్టించుకోవద్దు. అండ్ ఇందులో ఈ ట్వంటీ వన్ డేస్లో మీరు మెయిన్గా ఇంకొకటి చేంజ్ చేసుకోవాల్సింది ఏంటంటే సెల్ఫ్ టాక్. మీకు ఏదైనా డౌట్ వచ్చినా కూడా గుర్తుపెట్టుకోండి, మీకోసం వర్క్ చేయడానికి యూనివర్స్ ఆల్వేస్ సిద్ధంగా ఉంటుంది. అది ఏ మనిషి రూపంలో, ఏ సిచ్యువేషన్ రూపంలో, ఏ ఫోన్ కాల్ రూపంలో, ఏ బిల్ రూపంలో, ఏ పర్సన్ రూపంలో తీసుకొస్తుందో మనకే తెలియదు అనమాట. సో మీ సెల్ఫ్ టాక్లో కూడా ఆల్వేస్ ఏముండాలంటే, లే లే, నేను యూనివర్స్కి చెప్పాను, నా కోసం యూనివర్స్ ఎలాగైనా చేసి పెడుతుంది. సో అలాగా మీరు ప్రతి నిమిషం మీ సెల్ఫ్ టాక్లో కూడా పాజిటివ్ని మాత్రమే ఇంక్లూడ్ చేయండి. ఓకే, సో ఈ రోజు నుండి మీరు మీ యొక్క ఈ ట్వంటీ వన్ డేస్ జర్నీని స్టార్ట్ చేయండి. ఇదిగో here is your prayer అనమాట. దీన్ని చదవండి, చూసే చదవండి డైలీ, పర్వాలేదు. ఓకే, చక్కగా సో చదవండి. దాని తర్వాత మీరు చెప్పాను కదా, ఎప్పుడైతే లెటర్ రాస్తారో కంప్లీట్ అయిపోయిన తర్వాత చదవాలి, డైలీ మెడిటేషన్ అయిపోయిన తర్వాత చదవాలి. అట్ the same time మీ దగ్గర నుంచి లెటర్ వెళ్ళినప్పుడు, ఏంజల్స్ దగ్గర నుంచి లెటర్ వచ్చినప్పుడు, అగైన్ మళ్ళీ మీరు లెటర్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఈ లెటర్ని ప్రతిరోజు కనీసం త్రీ టైమ్స్ అయినా చదవాలి. ఒకేసారి చదివినా పర్వాలేదు, మార్నింగ్ ఈవినింగ్ నైట్ కూడా చదివినా కూడా పర్వాలేదండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీ ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయాక let go చేయడం is very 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 important. Be in positive mind and always self talk ఈ should be a positive. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. సో ఈ ట్రిక్ని ట్రై చేయాలనుకునే వాళ్ళు కైండ్లీ, రిలీజియన్స్తో సంబంధం లేనటువంటి టెక్నిక్ అనమాట ఇది, ఎవరైనా చేయొచ్చండి. సో ఇది చేస్తున్న వారు thank you angels అని టైప్ చేయండి. ఎవరైతే ఈ వీడియో చూస్తారో, చేస్తాం ఖచ్చితంగా మా లైఫ్లో ఒక సమ్ పాజిటివ్ చేంజ్ని తీసుకొస్తాం అనుకునే వాళ్ళు thank you Angel అని టైప్ చేయండి. Thank you so much to you all.